హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు అయితే గిన్నెలు అయితే కడుగుతున్నాను. ఇంకా పని అయితే అవ్వలేదండి, వంట చేయాలి. గిన్నెలు కడిగేసి ఇందాకే మా అన్నయ్య మా వదిన వచ్చారండి. వాళ్ళతో మాట్లాడుకుంటూ కూర్చున్నాం. కూర్చున్నారకి అక్కడ పని అంతా అక్కడ ఉండిపోయింది. గిన్నెలు కడిగేసుకొని ఇల్లంతా దులుపుకొచ్చుకొని ఇల్లంతా ఎక్కడ ఎక్కడ సదిరేసుకున్నామండి. సదిరేసుకొని ఇల్లు ఊడ్చుకొని వంట పని అయితే స్టార్ట్ చేయడానికి మా వదిన అయితే కూరగాయలు కోస్తుందండి. పప్పు వండుదాం అనుకుంటున్నాం. కాసేపు అలా కూర్చొని మాట్లాడుకున్నాము మా వదిన నేను. ఇల్లు ఊడ్చి ఇల్లు ఊడ్చేసుకొని బట్టలు ఉన్నాయండి, బట్టలు తీసుకొచ్చి బట్టలు మడత పెట్టుకొని ఎక్కడ ఎక్కడ చదిరేసుకున్నామండి. మా వదిన అయితే ఊరు నుండి వచ్చింది. వాళ్ళ బాబుకైతే బాగాలేదు, హాస్పిటల్లో చూపించాలని వచ్చింది. తీసుకొని వెళ్ళాము హాస్పిటల్లో. జలుబు దగ్గు బాగా ఆయాసంగా ఉంది. సమ్మర్ అయితే వచ్చిందిగా ఫ్రెండ్స్, పుచ్చకాయ తీసుకొని ఇది హెల్త్కి చాలా మంచిది. ఇది వారానికి ఒక రెండు సార్లు అయినా తినండి ఈ సమ్మర్లో. దీనిలో క్యాలరీస్ ఉంటాయి, మన బాడీకి మంచిది. మా వదిన నేను తినుకుంటూ కూర్చున్నాం. ఇక ఇంకా వంట అయితే స్టార్ట్ చేసాం. పప్పు వండేసింది మా వదిన. పప్పు వండి పప్పు అయితే అయిపోయింది. మా అన్నయ్య అయితే ఇంకా రాలేదు ఫ్రెండ్స్, బయటికి వెళ్ళారు. మా ఆయన గారు మా అన్నయ్య బయటికి వెళ్ళారు, ఇంకా రాలేదు. వచ్చినాకైతే కొంతసేపు మాట్లాడుకొని వంట చేసి పప్పు అయితే అయింది. వంట అయిపోయినాక మాట్లాడుకొని తినటానికైతే కూర్చుంటాం ఫ్రెండ్స్. రైస్ అయితే పెట్టాను నేను. మా వదిన పప్పు వండేసింది, నేను రైస్ పెట్టాను. రైస్ ఉడుకుతుంది. మా అన్నయ్య వాళ్ళ బాబు అయితే ఒకటే ఏడుస్తున్నాడు, ఆ హెల్త్ బాగోక. ఇక పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్. గిన్నెలు, బట్టలు, వంట అన్ మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్ ఇప్పుడే.